లోక కళ్యాణార్థం చండీ యాగం ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి తన వ్యవసాయ క్షేత్రంలో బుధవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిర్వహించారు. మధ్యాహ్నం మూడు గంటలకు రంగంపేట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి భక్తులను ఉద్దేశించి ప్రవచించారు. గతంలో లోక కళ్యాణార్థం సహస్రయాగం, సుదర్శన యాగం ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి దంపతులు నిర్వహించారని గుర్తు చేశారు. శ్రీరాముడు అనుసరించిన ధర్మాన్ని ప్రతి ఒక్కరు అనుసరించాలని చండీయాగం నిర్వహిస్తున్నట్లు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి తెలిపారు. శంకరునికి ప్రీతికరమైన కార్తీక మాసంలో భక్తునిలో హృదయం ఉప్పొంగి భక్తి చేస్తే పూజ భయంతో చేసే పూజ రెండు ఉంటాయన్నారు. భక్తితో చేసే పూజకు ప్రథమ ప్రాధాన్యం ఉంటుందన్నారు. మానవుడు నిరంతరం ఎప్పుడూ అవిశ్వాసం, సందేహంతోనే ఉంటాడని తెలిపారు. విశ్వాసం లేకుండా ఏం చేసినా ఏ పుణ్యం రాదన్నారు. భక్తితో పూజ చేస్తే అమ్మవారు భక్తులకు కరుణ చూపిస్తుందన్నారు. మంచి నడవడిక, మంచి మాట అందరికీ లాభించాలని, అమ్మవారి కృపకు రాష్ట్ర ప్రజలు ఉండాలని మాధవానంద సరస్వతి స్వామి కోరారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ M L A Padma Devender Reddy, municipal vice chairman Mallikarjun Goud, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
శరణమహం ప్రపద్యే సుదరసి దరసే నమః. అగ్నే త్వం పారయాన్ స్వస్తిభిరతి దుర్గాణి మే భవ లోకాయ తనయాయ శయ్యోః విశ్వాని నో దుర్గః నావాదనిదాదిపరుషే అగ్నే అత్రిమోధ్య విదాతనూనా ఋతుమేవ పరమా శరది దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాగ్నిః రత్నోऽపి కవిమధ్వరేషు సనాచ్చహోతారం.
సమహస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం పరాభవః.
వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో, అందరు బ్రాహ్మణుల అక్షతలు వేయండి. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్య అక్కడ వేసేయండి. అక్షతలు మొత్తం పానకంలో. శరణమహం ప్రపద్యే సుదరసి దరసే నమః. అగ్నే త్వం పారయాన్ స్వస్తిభిరతి దుర్గాణి మే భవ లోకాయ తనయాయ శయ్యోః విశ్వాని నో దుర్గః నావాదనిదాదిపరుషే అగ్నే అత్రిమోధ్య విదాతనూనా ఋతుమేవ పరమా శరది దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాగ్నిః రత్నోऽపి కవిమధ్వరేషు సనాచ్చహోతారం.